22లో జరిగినటువంటి రంప ఏజెన్సీ ప్రాంత పోరాటాన్ని మనం ఈ సందర్భంగా ఎందుకు గుర్తు చేసుకోవాలంటే, ఇవాళ దేశంలో ఏ పోరాటంలో కూడా లేనటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ శక్తులు ఇవాళ మతం పేరుతోటి హిందూ మతాన్ని ఒక పక్క రెచ్చగొడుతూ ముస్లింలు ఈ దేశానికి చెందిన వాళ్ళు కాదు, ముస్లింలు దేశద్రోహులు అనేటటువంటి ఒక తప్పుడు ప్రచారాన్ని చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఆనాడే బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ముస్లింలు హిందువులు కలిసి పోరాటాన్ని చేసినటువంటి నడిపినటువంటి చరిత్రని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలు ఈ దేశ ఆదివాసులే తప్ప ఈ దేశాన్ని కానివారు కాదు. కాబట్టి పాలక వర్గాలు అధికారంలో తమ అధికారంలో దీర్ఘకాలికంగా కొనసాగటం కోసం వాళ్ళు కల్పించుకుంటున్నటువంటి కుట్రల్ని మనం ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రపంచంలోనే ఒక పెద్ద టెర్రరిస్ట్ సంస్థగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ ఇది దీర్ఘకాలికమైనది. ఇది 1925లో సెప్టెంబర్లో ఆవిర్భవించినటువంటి ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సంఘ సేవక్ ఈ సంఘాన్ని ఏర్పాటు చేసిన దగ్గర నుంచి ఇది ఆయుధాలు కలిగి ముస్లింలే ప్రధానమైనటువంటి శత్రువులుగా చిత్రించుకొని వీళ్ళు ముందుకు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒక దీర్ఘకాలికమైన ఒక బలమైనటువంటి రాజకీయ సాధనాన్ని కూడా కలిగి ఉంది. దాని పేరే భారతీయ జనతా పార్టీ. అలాగే ఇది ఒక పెద్ద ఎక్కువ విద్యార్థి సభ్యత్వం కలిగినటువంటి ఏబీవీపీ అనే విద్యార్థి సంఘాన్ని కూడా కలిగి ఉంది. ఆ రకంగా ఇది ప్రపంచంలోనే ఒక దీర్ఘకాలికమైనటువంటి టెర్రరిస్ట్ సంస్థగా ఉండి ఈ దేశంలో భారత రాజ్యాంగం స్థానంలో మనుస్మృతిని అమలు చేయాలని చెప్పి ఇది ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే 2013-14 తర్వాత నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దీని యొక్క ప్రాబల్యం మరింత పెరిగింది. బీజేపీని నడిపేటటువంటి రాజకీయ సాధనంగా ఆర్ఎస్ఎస్ ఉంది. ఇది చరిత్ర, ఇది వాస్తవ పరిస్థితి. అయితే దీని యొక్క చరిత్రను మనం ఒక్కసారి గనక పరిశీలిస్తే 1975కు పూర్వం, 75 తర్వాతగా చూడాలి. ఎందుకంటే రాజకీయ ఇది ఆర్ఎస్ఎస్ స్థాపించబడి దగ్గర నుంచి 1975 వరకు కూడా ఇది మనుగడలో లేదు. దీని యొక్క బలం చాలా తక్కువగా ఉంది. అయితే ఇందిరాగాంధీ విధించినటువంటి ఎమర్జెన్సీని ఆనాడు ఆర్ఎస్ఎస్ ఉపయోగించుకొని తను ఆనాడు జనసంఘ్ అనే ఒక రాజకీయ పార్టీ ద్వారా ప్రజల్ని సమీకృతం చేసి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా తను కొంత బలాన్ని పుంజుకున్నటువంటి పరిస్థితిని మనం అంచనా కట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎమర్జెన్సీ తర్వాత రాజకీయ ఇందిరాగాంధీ తోటి రాజకీయంగా ఇది కుల్యుడయ్యి దేశంలోనే తన మీద ఉన్నటువంటి నిషేధాన్ని పక్కన పెట్టి వీళ్ళు ప్రజల్లోకి విస్తృతంగా ముస్లింలని మొదటి ప్రధాన శత్రువులుగా ఎంచుకుంటూ తర్వాత దళితుల్ని, ఆ తర్వాత కమ్యూనిస్టుల్ని వాళ్ళు తమ శత్రువులుగా ప్రకటించుకున్నటువంటి పరిస్థితి మన ముందు ఉంది. అయితే 1982లో జరిగినటువంటి అమృత్సర్ దాడి కానీ, ఆ తర్వాత జరిగినటువంటి దేశంలో ఒరిస్సాలో జరిగినటువంటి దాడి కానీ, ఆ రకంగా మొత్తం దేశంలో అనేక ప్రాంతాల్లో జరిగినటువంటి టెర్రరిస్ట్ చర్యలన్నిటి వెనక ఆర్ఎస్ఎస్ ఉంది. ఆర్ఎస్ఎస్ ఒక బలమైన సంఘంగా ఏర్పడటానికి అనేక ముస్లింల మీద ఊచకోతలు జరిగినాయి. 2002లో గుజరాత్లో జరిగినటువంటి మారణకాండ ఇది ప్రపంచంలోనే సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మహిళ గర్భం ధరించి ఉన్నటువంటి మహిళ కడుపులో ఉన్నటువంటి పొట్టని చీల్చి కడుపులో ఉన్న బిడ్డని తీల్చి శూలంతో ఎగరేసినటువంటి పరిస్థితి మనం గమనించాం. ఆ తర్వాతనే గుజరాత్ దాడి తర్వాతనే దేశంలోనే అతిపెద్ద బలమైనటువంటి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ముందుకొచ్చాడు. మరి బలహీనమైనటువంటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ఈ దేశంలో పెట్రోలు 60 రూపాయలు ఉంది. బలమైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత 110 రూపాయలైంది. హిందూ పేరుతోటి, హిందుత్వం పేరుతోటి ఈ దేశంలో హిందువులని దోచుకుంటున్నటువంటి హిందుత్వ పార్టీ ఆర్ఎస్ఎస్కి బలంగా నిలబడుతున్నటువంటి అనేక శక్తుల్ని అనేక రంగాల్లో కూడా ఆర్ఎస్ఎస్ ఇవాళ పాతుకొని పోయి ఉంది. ఒక పక్క సైనిక రంగం కానీ, ప్రభుత్వ రంగాల్లో కానీ, అన్ని రంగాల్లో కూడా బలంగా పుంజుకొని ఇవాళ ముస్లింలే దేశానికి శత్రువులు, ముస్లింలను మనం ఈ దేశం నుంచి తరిమేస్తే భారతదేశం బాగుపడిద్దని తప్పుడు ప్రచారాలు చేస్తూ, తప్పుడు సంకేతాలు ఇస్తూ ఇవాళ ప్రజల్ని, యువతరాన్ని పక్కదారి పట్టిస్తున్నటువంటి చరిత్రని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, మొత్తం ఇవాళ ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి ప్రచారం చేస్తున్నటువంటి తప్పుడు విధానాల్ని మనం అర్థం చేసుకోవాలి. అలాగే దీన్ని బలంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇవాళ ఆర్ఎస్ఎస్ వెనకపడి వాళ్ళని ఫాలో అవుతా ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. దేశంలో రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫెడరల్ విధానం ఏదైతే ఉందో ఆ ఫెడరల్ స్వభావాన్ని పక్కన పెట్టి రాష్ట్రాలకు రావాల్సినటువంటి వాటాల్ని కూడా వదిలేసుకొని ఇవాళ నరేంద్ర మోడీ కాళ్ళ మీద సాష్టాంగ నమస్కారం చేస్తున్నటువంటి.